తమిళ చలనచిత్ర నిర్మాతల మండలి సంచలన నిర్ణయం తీసుకుంది. ఇటీవల కాలంలో ఎంత పెద్ద స్టార్ హీరో సినిమా అయినా ఇలా విడుదలవ్వగానే వారం, 2 వారాలు, మరీ అయితే 4 వారాలకు ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంది. సోమవారం చెన్నైలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు సినీ నిర్మాతలు, పంపిణీదారులు, ఎగ్జిబ్యూటర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కలిసికట్టుగా ఒక తీర్మానం చేశారు. తమిళంలో నిర్మించే ఏ సినిమానైనా ఇకపై 8 వారాల తర్వాతనే ఓటీటీలోకి రావాలని నిర్ణయం తీసుకున్నారు. స్టార్ హీరోలు నటించిన చిత్రాలైనా సరే థియేటర్లలో విడుదలైన 8 వారాల తర్వాతే ఓటీటీలోకి స్ట్రీమింగ్కు ఇవ్వాలని, రైట్స్ సేల్ చేసేటప్పుడు ఆ నిబంధన మీద డీల్ చేసుకోవాలని తెలిపింది. అదేవిధంగా రానున్న ఆగస్టు 16న తేదీన తర్వాత మారే ఇతర కొత్త సినిమాలు షూటింగ్ స్టార్ట్ చేయకూడదని వెల్లడించింది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న సినిమాను అక్టోబర్ 31లోగా షూటింగ్ కంప్లీట్ చేయాలని, నవంబర్ 1వ తేదీ నుంచి ఏ విధమైన షూటింగ్స్ చేపట్టకూడదని తమిళ చలనచిత్ర నిర్మాతల మండలి నిర్ణయించింది. అదే కోవలో తమిళ అగ్ర హీరో ధనుష్ పై నిర్మాతల మండలి టీఎఫ్పీసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ధనుష్ పై కొన్ని నిబంధనలు పెట్టింది. ధనుష్ ఇప్పటికే చాలా మంది తమిళ నిర్మాతల దగ్గర భారీ మొత్తంలో అడ్వాన్స్లు తీసుకుని డేట్స్ ఇవ్వకుండా ఇతర భాషల నిర్మాతలకు డేట్స్ ఇస్తుండడంపై టీఎఫ్పీసీ తీవ్ర అభ్యంతరం తెలిపింది. ధనుష్తో సినిమా చేయాలంటే తమ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని టీఎఫ్పీసీ తెలిపింది. త్వరలో సింబు, విశాల్పై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ నిర్ణయంపై నడిగర్ సంఘం తీవ్ర అభ్యంతరం తెలిపింది. నడిగర్ను సంప్రదించకుండా అలా ఎలా నిర్ణయం తీసుకుంటారని టీఎఫ్పీసీపై ఆగ్రహం వ్యక్తం చేశారు నడిగర్ అధ్యక్షులు నాజర్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.